కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అత్యాచారం ఘటనపై సీఎం మమతా బెనర్జీతో భేటీ అయింది జూనియర్ డాక్టర్ల బృందం. మమతా బెనర్జీ ఇంటి దగ్గరకు బస్సులో చేరుకున్న డాక్టర్లు ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. చర్చలు పారదర్శకంగా జరగాలని డిమాండ్ చేస్తోంది వైద్యుల బృందం. జూనియర్ డాక్టర్ అత్యాచారం కేసులో సిబిఐ విచారణ నిష్పక్షపాతంగా, వేగంగా విచారణ జరగాలని కోరుతున్నారు. వ్యవస్థల వైఫల్యంపై బెంగాల్ ప్రభుత్వం దృష్టి పెట్టాలని, కేసును తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నించిన హెచ్ఓడీలను తొలగించాలని కోరుతున్నారు. డీసీపీతో పాటు పోలీస్ అధికారులను కూడా తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. మెడికల్ కౌన్సిల్ను రద్దు చేయాలని, వైద్యుల డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని కోరుతున్నారు. చివరగా నిరసన తెలుపుతున్న వైద్యులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని డిమాండ్ చేస్తున్నారు. జూనియర్ డాక్టర్లతో పాటు ఇద్దరు స్టెనోగ్రాఫర్లు సమావేశంలో పాల్గొన్నారు. సీఎంతో సమావేశం తర్వాత తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని అంటున్నారు డాక్టర్లు. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అత్యాచారం ఘటనపై సీఎం మమతా బెనర్జీతో భేటీ అయింది డాక్టర్ల బృందం. మమతా బెనర్జీ ఇంటి దగ్గరకు బస్సులో చేరుకున్న జూనియర్ డాక్టర్లు ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. చర్చలు పారదర్శకంగా జరగాలని డిమాండ్ చేస్తోంది వైద్యుల బృందం. జూనియర్ డాక్టర్ అత్యాచారం కేసులో సిబిఐ విచారణ నిష్పక్షపాతంగా, వేగంగా జరగాలని విచారణ జరగాలని కోరుతున్నారు. వ్యవస్థల వైఫల్యంపై బెంగాల్ ప్రభుత్వం దృష్టి పెట్టాలని, కేసును తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నించిన హెచ్ఓడీలను తొలగించాలని కోరుతున్నారు. డీసీపీతో పాటు పోలీస్ అధికారులను కూడా తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. మెడికల్ కౌన్సిల్ను రద్దు చేయాలని, వైద్యుల డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని కోరుతున్నారు. చివరగా నిరసన తెలుపుతున్న వైద్యులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని డిమాండ్ చేస్తున్నారు.